Andhra Telangana రైతులందరికీ నమస్కారం అండి. ఇంకోసారి నిన్న వచ్చింది ఒక 12 గేదెలు లోడ్ వచ్చిందండి. మంచి ముర్రా గేదెలండి. మీరు రెండు పూటల మీద 12, 14, 16 లీటర్ పాలు గేదెలు సార్. మంచి క్వాలిటీ గేదెలండి. నచ్చినట్టుగా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, మీరు ఫోన్ చేసి రావచ్చు. మీకు రొమ్ముకి ఫాల్ట్ అండి, రొమ్ముకి పూసి ఉంటుందండి, మీకు మై పూసి ఉంటుందండి. మీకు రొమ్ములో కానీ మైలో కానీ ఎటువంటి తేడా పడచ్చు మీకు పక్కా మీకు మళ్ళీ ఎక్స్చేంజ్ ఉంటుందండి. ఇంకోసారి బూరి జాతి అండి. ఇది బూరి అండి. రెండు పూటల మీద 12, 14 లీటర్ పాలు గేదె సార్. మంచి క్వాలిటీ కాదండి. దీని పేట కూడా మీకు 9 0 10 0 వస్తుంది పేట. ఇంకోసారి ముర్రా జాతి అండి, ప్యూర్ ముర్రా. పొద్దున్న 8 లీటర్, సాయంకాలం 8 లీటర్ పాలు గేదండి. దా దా. ఇది హర్యానా అండి. ఇది హర్యానా జాతి. సెకండ్ కండిషన్ పేరు మారింది. మంచి క్వాలిటీ గల గేదెలండి. అది మంచి ఎక్సలెంట్ క్వాలిటీ గల గేదెలండి. మరి ఇంకా కూడా మనకి ఇంకో లోడ్ కూడా వచ్చే లోడ్ కూడా మనకి 4-5 రోజులు మనకి లోడ్ వచ్చేది అవకాశం ఉన్నదండి. మరి నచ్చినట్టుగైతే మా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి. రేట్లు కూడా మీకు మంచి క్వాలిటీ రేట్లు ఉంటాయండి. మీకు 90,000 నుంచి 1,30,000, 1,40,000 దాకా రేట్లు పడతాయండి. మీకు మంచి లైన్లు అవి బాగుంటాయండి. మీకు ఏమైనా రెండు పాలు వచ్చినా మై పాలు వచ్చినా మీకు ఏమైనా పక్క ఎక్స్చేంజ్ ఉంటుందండి. అయ్యో రావండి, వస్తే కనుక కానీ మీకు పక్క ఎక్స్చేంజ్ ఉంటుందండి. మరి నచ్చినట్టుగైతే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుందండి, స్క్రీన్ మీద ఫోన్ చేసి రావచ్చండి.